Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. WhatsApp number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections అండి. వాళ్ళు వచ్చేసి బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వచ్చాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చేసి కలర్ 1 by 1 చూపించేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకు వచ్చేసి చూడండి, ఆరెంజ్ కలర్ 4 లైన్స్ స్పిన్నర్స్ మాల అండి. ఇవి వచ్చేసి 4 లైన్స్. ఇది వచ్చేసి 26 ఇంచెస్ దాకా ఉంటుందండి. లెంత్ వచ్చేసి పెండెంట్ వేస్తే 2 ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, డార్క్ ఆరెంజ్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్. ఇవి 2 2 మాలాస్ చూపించేస్తున్నాను, బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి వచ్చేసి. అందుకని ఇట్లా సింగిల్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి సింగిల్ వచ్చేసి చూడండి, స్కై బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి చాలా హై క్వాలిటీ స్పిన్నర్స్ అండి. ఇవి వచ్చేసి ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి ఆఫర్ ప్రైస్ ఉంటుందండి, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి ద్రాక్ష కలర్ అండి, నిండు ద్రాక్ష కలర్. 4 లైన్స్ అండి. ఇవి వచ్చేసి స్పిన్నర్స్ వచ్చేసి 4 లైన్స్, 26 ఇంచెస్ దాకా ఉంటుందండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్, ఎంత షైనీగా ఉన్నాయో చూసేయండి. ఇవి వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ స్పిన్నర్స్ అండి. ఇవి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్. చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. బెస్ట్ ఆఫర్ ఇచ్చేస్తానండి ఈరోజు వచ్చేసి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. 4 లైన్స్ అండి, ఇవి వచ్చేసి 3 లైన్స్ అయితే కాదు, 4 లైన్స్. ఇవి వచ్చేసి షుగర్ బీడ్స్ అండి, రెడ్ కలర్ షుగర్ బీడ్స్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి స్పిన్నర్స్ చాలా షైనింగ్ హై క్వాలిటీ స్పిన్నర్స్ అండి. వచ్చేసి ఇవి వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి, పాచి గ్రీన్ కలర్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ స్పిన్నర్స్ అండి. వచ్చేసి 26 ఇంచెస్ దాకా లెంత్ ఉంటుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దండి, బెస్ట్ ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేసి పీచ్ కలర్, ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. శారీస్ మీదకైతే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి పీచ్ కలర్ శారీస్ మీదకైతే బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి black colour peach colour saris మీదకి 4 లైన్స్ అండి. ఇవి వచ్చేసి మల్టీ కలర్, మల్టీ కలర్ అయితే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయండి. కలర్కి 2 2 ఇవ్వమండి, 1 1 ఇచ్చేస్తాం. ఎనీ కలర్ వచ్చేసి 6 colours 1 pendant free shipping.
9 rupees వచ్చేసి.
Pendants కూడా చూపించేస్తానండి. Any one 6 spinners malas and 1 pendant.
ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి, కృష్ణ బ్లూ కలర్. ఇవి వచ్చేసి 13 కలర్స్ దాకా ఉన్నాయండి. ఇవి వచ్చేసి 13 కలర్స్లో any one 6 colours 1 pendant వచ్చేసి 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. ఇవి పెండెంట్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్ పెండెంట్ ఇచ్చేసారండి. సీజెడ్ స్టోన్స్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. 2 పికాక్స్ని అయితే ఇచ్చేసారండి. చిన్న పల్ హ్యాంగ్ అవుతా ఉందండి, వైట్ కలర్ స్టోన్స్ తోటి పల్ హ్యాంగ్ అవుతా ఉందండి. ఇది వచ్చేసి మనకు 3 ఫింగర్ అంత ఉంటుంది. డాలర్ అయితే చిన్నదేం కాదండి, 3 ఫింగర్ అంత ఉంది. బ్యూటిఫుల్ డాలర్ అండి. ఇది వచ్చేసి చాలా కొద్ది కొద్ది వేరియేషన్తో డాలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇన్ని డాలర్స్ ఉన్నాయండి. ఎనీ వన్ తీసుకోండి, నెంబరింగ్ ఇచ్చేస్తాను రేపు లైవ్లో. ఎనీ వన్ తీసుకోండి, 999 రూపీస్. 6 స్పిన్నర్స్ లైన్ అండ్ 6 వచ్చేసి స్పిన్నర్స్ లైన్స్ దండలు వచ్చేస్తాయండి. ఎనీ వన్ 6 తీసుకోండి, 1 పెండెంట్ 999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. పెండెంట్ కూడా వీరికి నెంబరింగ్ ఇచ్చేస్తాను. 5 పెండెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీది నెంబరింగ్ ఇచ్చేస్తానండి. ఏ నెంబర్ పెండెంట్ కావాలంటే ఆ నెంబర్ బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నెంబరింగ్ కూడా ఇచ్చేసి ఉందండి. 2 4 అలా 5 అండి. ఇది వచ్చేసి మన దగ్గర ఉండి వచ్చేసి 3 1, ఇది వచ్చేసి 3. నేను రేపు డీటెయిల్గా చూపించేస్తానండి. Any one 6 spinners lines and 1 pendant.
Card हो गया।
చూడండి, నెంబర్ 2 హై క్వాలిటీతో స్పిన్నర్స్ అండి. ఇవి వచ్చేసి హై క్వాలిటీ యూజ్ చేశారు, అన్కట్స్ అండి. చాలా పెండెంట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి సన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చేశారు. కింద వచ్చేసి ఇక్కడ మిడిల్లో వచ్చేసి 1 రూబీ ఇచ్చేసారండి. కింద వచ్చేసి స్మాల్ పల్స్ ఇచ్చేసారు, చిన్న చిన్నవి వైట్ కలర్ స్టోన్స్తో హైలైట్ చేశారండి. ఇది వచ్చేసి పెద్ద పికాక్ మోడల్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి చూడండి, 2 పికాక్స్ని హైలైట్ చేస్తూ ఇది వచ్చేసి చిన్న చిన్న మినీ వైట్ కలర్ స్టోన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. Any one pendant 6 colours spinners మాలా తీసుకోవచ్చండి. ఎనీ వన్ ఇన్ ఆల్ కలర్స్లో వచ్చేసి any one 6 spinners malas and 1 pendant 999 rupees free shipping. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి అండి.